మీరు మీ భార్యలతో డిస్కస్ చేయాలి, అమ్మలు మీరు మీ భర్తలతో డిస్కస్ చేయాలి. మార్పు జీవితం అనేది ఒక నదీ ప్రవాహం. జీవితం అనేది ఒక రైల్ ట్రాక్ మీద రైలు పోయినట్టు ఉండదు రవై. రైల్వే లైన్ మీద రైలు పోతే చెప్తాం, ఆడికి సిగ్నల్ ఉంటుంది, కుడివైపు తిరుగు, ఎడం వైపు తిరుగు, ఇక్కడ నలభై కిలోమీటర్ల స్పీడ్ ఏవో, ముందు బ్రిడ్జ్ ఉన్నది జాగ్రత్త, ఇవన్నీ కాషన్స్ ఉంటాయి. కానీ నదికి ఏ కాషను ఉండే బోర్డు ఎక్కడ ఉండదు. అది ఎప్పుడు ఎటు తిరుగుద్దో దానికే తెలియదు. మన జీవితం కూడా అంతే, ఏది ముందు ఊహించలే, ఊహించనే జరుగుతాయి, ఊహించనే జరుగుతాయి కాబట్టే దాన్ని జీవితము అని అంటారు. ఓకేనా? సో మార్పు అన్నది సహజం, మార్పు అన్నది నిరంతరం. జీవితం అంటేనే మార్పు. మార్పు అన్నది మన బాహ్య పరిస్థితుల్లో, మన అంతరంగ పరిస్థితుల్లో జరిగేటువంటిది. మన బాహ్యంలో ఉన్న వస్తువులు, విషయాలు, వ్యక్తులు వీళ్ళల్లో జరుగుతూ ఉంటుంది. మన అంతరంగం లోపల కూడా జరుగుతూ ఉంటుంది. దాన్ని మార్పు అంటాం. ఈ మార్పులను నిశ్చితంగా గమనించే శక్తి కలవారు. మార్పులు ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. మార్పును మనం ఆపలేం, మనతో కాదు. మార్పులను నిశ్చితంగా గమనించగలిగేవారు ఆ మార్పులను తమ అభివృద్ధికి మెట్లుగా మార్చుకోగలుగుతారు. మార్పును వ్యతిరేకించేవారు గందరగోళానికి గురవుతారు. అది ఇంపార్టెంట్. ఎందుకు మనం మార్పును వ్యతిరేకిస్తాము? మార్పును ఎందుకు ఎందుకు వ్యతిరేకిస్తామంటే, సపోజ్ నాకు లక్ష రూపాయలు ఉన్నాయి, నాకు ఉద్యోగం రిటైర్మెంట్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు లక్ష రూపాయలు తీసుకుపోయి బ్యాంకులో వేస్తా. బ్యాంకులో వడ్డీ ఎంత అంటే వాడు ఎయిట్ పర్సెంటేజ్ ఎంతో చెప్పిండు. ఎయిట్ పర్సెంటేజ్ అంటే లెక్కలు వేసుకుంటా, నాకు సంవత్సరానికి ఇంత వస్తుంది, సో నా నెలవారీ ఖర్చు ఇంత, నాకు ఇంత అవుతుంది, సరిపోతుంది. ఒక ఒక భద్రతా భావన, ఒక కంఫర్ట్ జోనుని క్రియేట్ చేసుకొని పెట్టుకుంటా. కానీ బ్యాంక్ ఇంట్రెస్ట్ అనేది నా చేతిలో పనా? అది ఇప్పుడు మారి ఇప్పుడు ఏమైంది, సెవెన్ పర్సెంటేజ్కి వచ్చింది. మొన్న వాడు రిజర్వ్ బ్యాంక్ వాడు రెపో రేటు తగ్గించిండు. రెపో రేటు తగ్గించిన మరుక్షణమే వీడు బ్యాంక్ వాడు రేటు తగ్గిస్తాడు. ఆడు బయట ఇచ్చే ఇంట్రెస్ట్ రేటు తగ్గిస్తాడు. వాడు తీసుకునే ఇంట్రెస్ట్ రేటు కొంచెం టైం తీసుకుంటాడు, బయట వాడు ఇచ్చే ఇంట్రెస్ట్ రేటు మటుకు వెంటనే తగ్గిస్తాడు. ఇప్పుడు తగ్గించి సెవెన్ పర్సెంటేజ్ అయింది. ఈ మార్పుని నేను ఎందుకు అంగీకరించలేకపోతున్నా అంటే, నేను ఒక కంఫర్ట్ జోన్, ఒక భద్రతా భావంలో ఉన్నా. నాకు ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ చొప్పున నాకు ఇంత వస్తుంది.
ఒక్కవేళ సెవెన్ పర్సెంట్ అంటే ఇంత రాదు, ఇంత రాదు అంటే నాకు బాధ కదా, నాకు కష్టం కదా, కాబట్టి కంఫర్ట్ జోన్ను వదలాలంటే నేను ఇష్టపడా, ఈ భద్రతా సర్కిల్ నుంచి బయటపడాలంటే ఇష్టపడా, కాబట్టి మార్పును వ్యతిరేకిస్తాం. మార్పును వ్యతిరేకించడానికి మూల కారణం ఏంటంటే ఉన్న సిచ్యుయేషన్ బాగానే ఉంది కదా, దీన్ని ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలి అన్నటువంటి భావన వల్ల మార్పు అనేదాన్ని వ్యతిరేకిస్తాం. కానీ మార్పు అనేది నీ చేతుల్లో నా చేతుల్లోది కాదు. మార్పు అనేది అది సహజం, అది నిరంతరం. మార్పు అనేది అనేక అనేక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది అర్థమైతే మనం ఎలా మారాలి అన్నది మన బుద్ధి వివేకం మనకు చెప్తుంది. ఎప్పుడు మారాలి అన్నది మన అనుభవం చెప్తుంది. అసలు ఎందుకు మారాలి అన్నది మన అవసరం తెలుపుతుంది. సో బుద్ధి, వివేకము, అనుభవము, అవసరం అనేవి మనము అవేర్నెస్ ఎరుకలో ఉంటేనే గమనించగలుగుతాం. ఎరుకలో లేకపోతే గమనించలేము. ఈ ఎరుక అనేది మనకు ఎక్కడి నుంచి కలుగుతుంది? గట్టిగా చెప్పుర్రి. ఎరుక అనేది శక్తి, శక్తి అనేది ధ్యానం ద్వారా. అర్థమైందా? సో ఈ ఎరుక అనేది మనం పెంపొందించుకోవాలి అంటే మనం ఏం చేయాలి? వారానికి ఒకసారి ధ్యానం చేయాలి. అది కూడా ఇష్టమైతే, లేకపోతే లేదు. అర్థమైందా? మనం చేసే పనులన్నీ గట్లుంటాయి రవి. మళ్ళీ మీదికి వెళ్ళేమంటాం, ధ్యానం చేస్తాను కానీ కుదురుతలేదు సార్. ఎందుకు కుదురుతుంది రవి? నువ్వు దాని పట్ల ఏమన్నా అగ్గిపుల్ల లెక్క భావించి చేస్తున్నావా కనీసం? అదేం లేదు కదా. ఓకే, ఎరకలో ఉండటం వల్ల ప్రతి చిన్న పెద్ద విషయాలను సరి అయిన దృక్పథంతో, సరి అయిన దృక్కోణంలో, దృక్పథం దృక్కోణం ఈ రెండు పదాలు ఎందుకు వాడాల్సి వచ్చిందంటే ఎట్లాంటి ఎమోషన్స్ లేకుండా. ఎమోషన్స్ అంటే తెలుగులో ఏమంటారు? భావోద్వేగాలు. Very good. భావోద్వేగాలు లేకుండా, భావో భావోద్వేగాలకు లోను కాకుండా, తొందరపడకుండా, రియాక్ట్ కాకుండా శాంతంగా రెస్పాండ్ అవుదాం. ఎమోషన్స్ ఎన్ని రకాలో తెలుసా? ఎమోషన్స్ ఎన్ని రకాలు లెక్కబెట్టుర్రి. ఆనందం, విచారం, కోపం, భయం, జాలిపడటం, అసహించుకోవడం, ఆశించడం, ఆశ్చర్యపోవడం, నమ్మడం. ఎన్నైనాయి? తొమ్మిది భావోద్వేగాలు, తొమ్మిది ఎమోషన్స్. వీటికి లోను కాకుండా వీటికి లోను కాకుండా తొందరపడకుండా మనం ఉండగలుగుతాం. ఇంగ్లీష్లో కొన్ని సామెతలు ఉన్నాయి. ఏం సామెతలు? Never reply, never reply when you are angry. నువ్వు కోపంగా ఉన్నప్పుడు రిప్లై ఇయ్యకు. Never make a promise when you are happy. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు ఎవరికి ప్రామిస్ చేయకు. Never make a decision when you are sad. నువ్వు విచారంగా ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకోకు. అర్థమైందా? సో మనము ఎట్లాంటి విపత్తులైనా దీవెనలుగా మార్చుకోగలుగుతాం, ఎట్లాంటి కష్టాలనైనా వాటిని వరాలుగా మార్చుకోగలుగుతాం. మనకు అంతే తెలివి ఉన్నది. ఎట్లాంటి వరాలనైనా శాపాలుగా మార్చుకునే తెలివి కూడా మన దగ్గరే ఉన్నది. అర్థమైందా? సో ఈ ఈ ఎరుక, మార్పు అనేది నిరంతరము సహజము అనేది తెలిసిన తర్వాత ఆ మార్పును ఏ విధంగా మనము అంగీకరించాలి, ఏ విధంగా దాన్ని అనుభవించాలి, అది ఎందుకు, ఇవన్నీ మనకు అర్థం కావాలంటే మనకు ఏం కావాలి? ఎరుక అనేది కావాలి, అవేర్నెస్ అనేది కావాలి. ఇది మనకు తెలిసింది. ఈ ఎరుక అవేర్నెస్ అనేది ఎవరికి అవసరం? చిన్నపిల్లలకు అవసరమా? ముసలోళ్ళకు అవసరమా? వయసోళ్ళకు అవసరమా? ఫార్టీ ఎయిటీ మధ్యలో ఉన్న వాళ్ళకు అవసరమా? ఎవరికి అవసరం ఈ ఎరుక అనేది? ఎవరమ్మా అందరికి అవసరం అన్నది? పుట్టినోనికి కూడా అవసరమేనమ్మా. పుట్టినోడు కూడా తల్లి చనును వాడు గుర్తుపట్టాలి, లేకపోతే వాడు నోరు ఎక్కడెక్కడో పెడతా ఉంటాడు. ధ్యానం అనగానే అదేదో ఆధ్యాత్మిక సంబంధం, అది ఇప్పుడు కాదు భయ్, చాలా ఢిల్లీ బహదూర్, చాలా దూరం, అది ఎప్పుడో జీవితం ఆఖరిలో చేసేది, ఇప్పుడు కాదులే అన్న అపోహ, మూర్ఖపు అభిప్రాయం చాలామందిలో ఉన్నది. ఇది చాలా చాలా తప్పుడు అభిప్రాయం. మన నిత్య జీవితంలో మార్పులను తట్టుకోవాలంటే ధ్యానం చాలా చాలా అవసరం. మీకు ఇది ఇది మూర్ఖత్వపు అభిప్రాయం. మూర్ఖత్వం అంటే ఏంటిది? మూర్ఖత్వం అంటే ఏంటిది? దేని మూర్ఖత్వం అంటారు? మూర్ఖత్వం అంటే పెద్ద గొప్ప డెఫినేషన్ అది తెలుసా? నోయింగ్ the truth, సత్యమేందో తెలుసు. సీయింగ్ the truth, సత్యమేందో చూస్తూ ఉన్నావు, సత్యమేందో తెలుసు, సత్యమేందో చూస్తూ ఉంటావు. But still believing the lies, అయినప్పటికీ నువ్వు అబద్ధాలే నమ్ముతావు, దాన్నే మూర్ఖత్వం అంటారు. ఈ మూర్ఖత్వం వల్లనే మనం మార్పును అంగీకరించలేకపోతున్నాం. మార్పును అంగీకరించకపోతే ఘర్షణకు గురవుతాం. ఘర్షణకు గురైతే బాధ, దుఃఖము, బంధము ఇవన్నీ వస్తాయి, ఆ లిస్టులన్నీ వస్తాయి.
ముఖ్యంగా పిల్లలు, మనమేమో చైతన్య నారాయణ నూకుతాం వాళ్ళని తీసుకుపోయి, వాళ్ళు ఎంత టెన్షన్లు పడతారు అనేది మనకు తెలియదు. వాళ్ళకు టెన్షను, ఆందోళన, ఒత్తిడి, నిరాశ, డిప్రెషన్ ఇవన్నీ ఇవాళ రేపు టీనేజర్స్ పిల్లల్లో కామన్, అవునా కాదా? మరి వాటిని తట్టుకోవాలంటే వాళ్లకు ఈ ఈ మెడిటేషన్, ఈ అవేర్నెస్ అనేది కావాలి కదా. అవేర్నెస్ అంటే మెడిటేషన్ అవసరం అనేది నేర్పాలి కదా, మనం నేర్పాలి కదా తల్లిదండ్రులుగా. తర్వాత టీనేజర్స్, ముఖ్యంగా ఆడపిల్లలు మగపిల్లలు వయస్సు వస్తున్న కొద్దీ వాళ్ళ శరీరంలో చాలా మార్పులు వస్తాయా రావా? అవన్నీ మనం అనుభవించినాం. పిల్లలు వాళ్ళు ఇంకా ఏది వాళ్ళు అనుభవించలే. వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులకు ఇదేందో కొత్త కొత్త మార్పులు కదా వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులు, అవన్నీ తట్టుకోలేక నా లోపల ఈ మార్పులు వస్తున్నాయి అనేది ఎవరితో చెప్పుకోలేక, తల్లిదండ్రులతో చెప్పుకోలేరు, ఎవరితో చెప్పుకోలేక ఇక దిక్కు దివాణం ఏమున్నది, ఈ అడ్డమైన ఫోన్ ఇది వచ్చి దాంట్లో లేని పని అన్నీ చూసి వాళ్ళు చెడిపోతానంటే దానికి కారణం ఎవరు? మనమేనా కాదా? మనము ధ్యానం చేస్తూ పిల్లలు కూడా ధ్యానం నేర్పించి వాళ్ళతో స్నేహంగా ఉంటే వాళ్ళ శరీరంలో వచ్చేటువంటి మార్పుల గురించి మనతో చెప్పుకుంటే అది సహజంగా జరిగే తల్లి, దాని గురించి నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అనే ధైర్యం చెప్తే వాళ్ళు తప్పుడు మార్గంలో పోయే అవకాశం ఉంటుందా? మరి ఇప్పుడు చెప్పండి, ధ్యానం అనేది ఎవరికి అవసరం? చచ్చిపోబోయేటానికా? ఎవరికి అవసరం ధ్యానం? ప్రతి ఒక్కరికి అవసరం. అర్థమైందా? ప్రతి ఒక్కరికి అవసరం. ప్రతి ఒక్కరికి ఎరుక అనేది అవసరం. ఎరుక అనేది అవసరం ఉన్నప్పుడు ధ్యానం అనేది అవసరం. ఓకేనా? సో ఈ అవగాహన ఫలిస్తే, మార్పు పట్ల అవగాహన అనేది ఫలిస్తే ఏ పరిస్థితినైనా అంగీకరించడం ద్వారా అనుకూలంగా మార్చుకోగలుగుతావు. ఏ విపత్తునైనా వరంగా మార్చుకోగలుగుతావు. అది మార్పు పట్ల నీకు సరైన అవగాహన ఉంటే నీకు కలిగే ఫలితం. ఓకేనా? ఇంకో గమ్మత్ ఇది, judge a not. Judge a not అంటే ఎవరిని పోల్చరాదు, నిందారోపణ చేయరాదు, వ్యతిరేకించరాదు, తీర్పులు ఇయ్యరాదు. ఒకడు పది కిలోమీటర్ల దూరం నడిచిండ్రు గంట సేపట్ల, అదే పది కిలోమీటర్ల దూరాన్ని ఇంకొకడు గంటన్నర సేపులా నడిచిండు. ఒకడు గంటలు నడిస్తే వాడు గంటన్నర నడిచిండు. ఏ అంటాడు గంటలో నడిచిండు, బి అంటాడు గంటన్నర. ఎవడి స్పీడ్ అంటే ఏమంటావు?
ఏ అంటోడు పది కిలోమీటర్ల దూరాన్ని గంట సేపు నడిచిండు. బి అనేటోడు అదే పది కిలోమీటర్ల దూరాన్ని వన్ అండ్ హాఫ్ అవర్ నడిచిండు. ఇప్పుడు ఎవరు స్పీడ్గా నడిచిండంటే ఏం చెప్తావు? ఏసి, ఓకే. కానీ ఏ నడిచింది తారు రోడ్డు, బి నడిచింది గుంతల రోడ్డు అన్నప్పుడు అన్నప్పుడు బిఏ స్పీడు. అట్లాగే ఏ వయస్సు అరవై సంవత్సరాలు, బి వయస్సు నలభై సంవత్సరాలే అన్నప్పుడు ఏదే స్పీడ్ సార్ అంటాం. ఒకవేళ ఏ బరువు నలభై కిలోలు, బి బరువు వంద కిలోలు అంటే బీదే స్పీడ్ అంటాం. ఇలా ఒక్కొక్క విషయం తెలుస్తున్నప్పుడు ఒక్కొక్క విషయం తెలుస్తున్నప్పుడు మన అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. మన అభిప్రాయాలు స్థిరంగా ఉండవు, మారుతూ ఉంటాయి. అందుకే ఏమీ తెలియకుండా, ఎవరి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏ అభిప్రాయాన్ని ఎవరి పట్ల కలిగి ఉండరాదు. ఇది విషయం. ఒక మనిషి ప్రవర్తన, గుణం, స్వభావము, రీతి, నైజం ఇవన్నీ అతడు ఎన్నో జన్మలలో చేసుకున్న కర్మల యొక్క సారం. దాని సార ఫలితమే ఈ జన్మలో అతడి ప్రవర్తన. అవన్నీ ఏమీ తెలియకుండా ఏ స్పీడు కాసేపు బి స్పీడు లాగా అతని గురించి ఏమీ తెలియకుండా ఏ విధంగా మనం తీర్పులు ఇస్తాం? సో ఇతరుల జన్మలు కర్మలు తెలుసుకోవడం ఎవ్వరితోని కాదు. ఏ నీ గత జన్మ నాకు తెలిసిపో అనగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఏం ఫీక్కుంటావు ఫీక్కు అనాలి, అర్థమైందా? బెదిరించడం చాలామంది ఉంటారు. ఎవరు ఎవరి జన్మలు తెలుసుకోలేరు, ఎవరు ఎవరి కర్మలు తెలుసుకోలేరు. That is highly impossible, highly impossible. అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఆడే డ్రామాలు, డ్రామాలకు బలి కాకండి, అర్థమైందా? పత్రి గారు ఒక విషయాన్ని చెప్పేది ఎప్పుడు కూడా, నేను ఎవరి స్వేచ్ఛను భంగం కలిగించను, ఎందుకంటే నా స్వేచ్ఛను వేరే వారెవరు భంగం కలిగించరు. నేను ఎవరి స్వేచ్ఛను భంగం కలిగించను, ఎందుకంటే నా స్వేచ్ఛను వేరే వాళ్ళు ఎవరు భంగం కలిగించరు. ఇది ఎక్కడో దారి తప్పిందిరా బయట, మొత్తం కుప్ప మునిగిపోయింది. సరే, ఈ అవగాహన కలిగితే మనకు ఫలితం ఏంటంటే, ఇప్పుడు ఏ బీలది చూసినాం కదా, ఒక విషయం తెలియకుండా మనం ఎట్లా వాడిని నిర్ణయిస్తాం, వాడు స్పీడు వాడు కాదు వీడు స్పీడు అని.
మనకు వాళ్ళ గురించి ఏం తెలుసు కనుక. సో మనం ఏం చేస్తామంటే ఎవరిని వ్యతిరేకించం, ఎవరి పట్ల తీర్పులు ఇయ్యం, ఎవరి పట్ల పోటీ పడం, ఈ రొంపిలోకి మనం దిగం. హాయిగా నాదేందో నేను బిందాస్గా జీవిస్తా, దీంట్లో ఉంటాం, ఇది లాభం. ఓకేనా? ఇప్పుడు ఒక అద్భుతమైన టాపిక్ ఒకటి చెప్పుకుందాం, చాలా ఇంపార్టెంట్ టాపిక్. విశ్వం ఒక ప్రతిధ్వని. జర మీరు ఇంటికి పోయేటప్పుడు కూడా ఒక పది నిమిషాలు.